హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? నా పేరు శ్రావణి, నేను టీచర్గా జాబ్ చేస్తున్నానండి. మన వర్కింగ్ ఉమెన్ అలాగే హౌస్ వైఫ్ వీళ్ళందరూ కూడా చాలా సులువుగా వంటలు చేసుకోవడానికి వీలుగా నేను చాలా చాలా సింపుల్ టిప్స్ అనేవి నేను షేర్ చేస్తానండి. అంతేకాదండి, మన ఛానల్లో ట్రావెల్ వ్లాగ్స్ ఉంటాయి, డైలీ వ్లాగ్స్ ఉంటాయి, what I cook today అనేవి ఉంటాయి. కాబట్టి మన ఛానల్ మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని నేనైతే భావిస్తున్నానండి. పాత వీడియోస్ ఒకసారి చూడండి. నేను కొన్ని అనివార్య కారణాల వల్ల వన్ ఇయర్ పాటు వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ప్లీజ్ అండి, మళ్ళీ వీడియోస్ అయితే డైలీ అప్డేట్ చేయడానికి అయితే నేను చాలా ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ అండి, దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంతకు ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటారా, గోధుమ పిండి మనము ఎక్కువగా తెచ్చుకుంటుంటాం, రెండు కేజీలు మూడు కేజీలు అలా. అలా తెచ్చుకున్నప్పుడు ఒకటేసారి మనము దాన్ని జల్లెడ పట్టి స్టోర్ చేసుకుంటుంటాం. అలా అంత పిండి ఒకేసారి జల్లెడ పట్టడానికి టైం లేనప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా సులభంగా అయితే పని అయిపోతుంది. మనం వర్కింగ్ ఉమెన్స్, హౌస్ వైఫ్ పొద్దున పూట హడావిడిగా ఉంటారు కదా, పిండి జల్లెడ పట్టాలంటే మళ్ళీ కింద కూర్చొని ఒక పేపర్ వేసుకొని అదంతా సెటప్ చేసుకొని చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇక చపాతీలు నానడానికి టైం కావాలి, chapati పిండి నానడానికి టైం అయితే కావాలి కదా. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా ఉండకూడదు, ఈజీగా అయిపోవాలంటే ఈ టిప్ అయితే పాటించండి. ఇలా చేసినట్టయితే మనం అడుగున పేపర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిండి అనేది చుట్టుపక్కల చిట్లకుండా ఉంటుందన్నమాట, కింద పడకుండా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. జల్లెడ మనము ఏదైతే పాత్రలో పెడతామో ఆ పాత్ర అనేది కొంచెం పెద్దగా ఉండాలండి. ఆ పాత్ర పెద్దగా ఉన్న తర్వాత దానిపైన మనం జల్లెడ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ గ్లాస్తో మనము రొటేట్ చేస్తూ పిండినైతే చేసినట్టయితే ఈజీగా జల్లెడ పట్టొచ్చు. మనం ఎంత పిండి కావాలో అంత మటుకి కలుపుకోవచ్చండి. నేనైతే కాసింత ఉప్పు నూనె వేసి మెత్తగా అయితే పిసుకుతాను పిండిని. అలా పిసికినట్టయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే, at least half an hour, minimum one hour rest ఇచ్చినట్టయితే చపాతీలు చాలా మెత్తగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా అండి. మన ఛానల్లో ఎన్నో ఎన్నో టిప్స్ అయితే ఉంటాయండి, అలాగే ట్రావెలింగ్ వ్లాగ్స్ ఉంటాయి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంటుందండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాదండి, ఈ వీడియోస్ని వేరే వాళ్ళకి ప్రమోట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేస్తారు కదా. మన ఛానల్ మహిళా the great. So చూసారు కదా, మహిళలందరూ యూస్ఫుల్ ఛానల్ అనమాట. Please subscribe.